నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు యలమాటి రామచంద్ర ప్రసాద్, దెందులూరు మండలం, గోదావరి ఏలూరు కాలువ పోతం డీసీ. నేను డిస్ట్రిక్ట్ అదే డీసీ చైర్మన్.
అయ్యో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అయింది. అసలు పరిపాలనా విధానం ఎలా అనిపించింది అసలు?
పరిపాలన అంటే గత ప్రభుత్వం ఆర్థిక సంక్షోభాలు పడేసి ఇచ్చారు కాబట్టి ఒక కాలువ కానీ ఒక రోడ్డు కానీ ఎక్కడ అన్ని బస్సు పట్టిపోయి ఉన్నాయి. వాడు అన్నీ చేసుకురావాలి కాబట్టి ఎక్కడక్కడ చేసుకుని వచ్చేసరికి టైము చాలా యాతన పడుతున్నారు గవర్నమెంట్. ప్లస్ పెన్షన్లు పెన్షన్ ఇచ్చకుండా ఇవన్నీ చేసుకుంటూ వచ్చేసరికి ఈ ఆర్థిక ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి అన్నీ చేసుకుంటారు అందరికీ గవర్నమెంట్ అన్ని రకాలు చంద్రబాబు గారు చాలా కష్టపడుతున్నారు.
అయ్యో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు వదిలేరు కదా, ఇప్పుడు ఆ పథకాలు చాలామందికి అందట్లేదు అన్న వ్యాఖ్యలు వస్తున్నాయి.
అవును, మన గవర్నమెంట్ వచ్చి పద్నాలుగు నెలల్లో ఇంత ఆర్థిక సంక్షోభంలో ఉంటే ఒకేసారి నెల రెండు నెలలు ఎలా చేసేయగలుగుతారు? ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి చేయగలుగుతున్నారు. అదేనా చంద్రబాబు గారు కాబట్టే ఆయన ఇంతకుముందు అనుభవం బట్టి సెంట్రల్ గవర్నమెంట్తో మంచిగా ఉండి అక్కడి నుంచి లాక్కొచ్చా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు.
అయ్యో, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలో భాగంగా ప్రభుత్వ పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది, ప్రజలకు పథకాలు అందట్లేదు, జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పథకాలు ప్రజలకు ఏర్లే పారేయి అని.
ఏర్లే ఏర్లే పారే అంటే ఆయన శాంత డెవలప్మెంట్ అని వదిలేశారు. వదిలేసి ఎంతసేపు వాడి మీద పడ్డారు. పడేసి గవర్నమెంట్ శాంత గొల్ల చేస్తారు, ఏం లేదు ఇక్కడ. అలాంటి గవర్నమెంట్కి ఆయన చెప్పారు. అప్పచెప్పారు, ఈయన సూపర్ సిక్స్ మాట ఇచ్చారు, ఓటు ఎంచుకున్నారు. అది ఒక్కోటి ఒక్కోటి చేసుకొస్తున్నారు. ఒకేసారి అవ్వాలంటే ఒక్క కుటుంబంలోనే అవ్వదు. వాడు మరి ఇంత గవర్నమెంట్ మీద ఇంత లోటులో ఉన్నప్పుడు చేసుకురావానికి ఆ టైం పడుతుంది. మే ఆ పెన్షన్ తీసేశారు అంటున్నారు. దీంట్లో ఎవరు ప్రమేయం లేదు, ఆ పార్టీ వాడు ఈ పార్టీ అని కాదు. డాక్టర్ ఎవరైతే ఉన్నారో తీశారు. నిజంగా అర్హుడు ఉంటే అర్హుడికి వాడిస్తే గవర్నమెంట్ రెడీగా ఉన్నారు.
అయ్యో, ఇప్పుడు గతంలో లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు, నిజంగా జరిగిందా వాస్తవంగా?
జరుగుతాయండి, ఎంతోమంది ప్రాణాలు పోయి ఎంతోమంది ఇదయ్యారు. మా ఊరికి మా ఊళ్ళోని ఏడేమన్నారు, ఆ లెక్కర తాగి గుండు తినేసి లోన్ తినేసి కుర్రోడ చచ్చిపోయిన ఉన్నారు. స్కామ్ అంటే దారుణంగా జరిగింది. మరి అలాంటి ఆరు బలపడ్డారు, గవర్నమెంట్ అయితే పోయింది, పార్టీ నాయకులు ఆరు బలపడ్డారు, ఆరు జేబు నిండింది, గవర్నమెంట్ గొల్ల అయిపోయింది.
అటువంటి లిక్కర్ స్కామ్లో మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే చేయడం జరిగింది.
అవును
ఇప్పుడు అందులో ప్రధాన నిందితుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
అవును
మరి జగన్మోహన్ రెడ్డిని ఇంకా అరెస్ట్ చేయకపోవడానికి గల కారణాలు ఏంటి సార్?
చేస్తారు. మరి గవర్నమెంట్ చూసుకోవాలి కదా, వెనక ముందు అన్ని రకాలు చూసుకుని ఎక్కడ తప్పు జరిగింది అన్నీ వాడి ఊరు అరెస్ట్ చేస్తే తడారు వచ్చేలాగా చేయకూడదు కదా. నాలుగు రకాలు చేస్తూ చూసుకుని అప్పుడు ఎక్కడ జరిగింది తప్పు, ఎక్కడ జరిగింది, ఎవరి వల్ల జరిగింది అన్నీ చూసాకే చేయాలని గవర్నమెంట్ ఉన్నారు.
ఇప్పుడు చూసుకుంటే మరి పదకొండు సంవత్సరాల నుంచి బెయిల్ మీద జగన్మోహన్ రెడ్డి తిరుగుతున్నాడు. అక్రమాస్తుల కేసులనే కానీ అనేక రకాల కేసులనే కానీ.
అది చాలా తప్పు. నిజంగా అన్ని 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 వేల కోట్లు అన్ని వేల కోట్లు తినేసి ఒకడి బెయిల్ మీద తిరుగుతున్నారంటే వాడు సెంట్రల్ గవర్నమెంట్ కానీ సుప్రీంకోర్టు కానీ దాని యాక్షన్ తీసుకోవాలని మేము అంటున్నాం.
ఇప్పుడు చూసుకుంటే సార్, గతంలో ఆడదాం ఆంధ్రాలో భాగంగా నూట పన్నెండు కోట్లు స్కామ్ జరిగింది అంటున్నారు. మరి అందులో రోజా, బైరెడ్డి, సిద్ధార్థ రెడ్డి ఉన్నారంటున్నారు. మరి
మీరు గవర్నమెంట్ చూసి ఆడన్ని చేసి ఆడ కూడా అరెస్ట్ చేసి యాక్షన్ తీసుకుంటానే ఇంకా వేరే వాడికో భయం ఉండదు. అప్పుడు మంచి పరిపాలన చేశారనుకుంటారు. చంద్రబాబు గారు ఆయన ఒక రకంగా ఆలోచిస్తున్నారు, మనం అన్ని చేసి అన్ని రకాలు చేసిన తర్వాత అప్పుడు అరెస్ట్ చేయాలనేదిలో చంద్రబాబు గారు ఉన్నారు. గబగబా తొందరపడతలా. అదేమనుకుంటున్నారు మన తమ్ముళ్ళు మన అన్నలు పార్టీలో వాళ్ళు చంద్రబాబు గారు నిదానంగా ఉన్నారు, ఇంకా స్పీడ్ అవ్వాలనేదిలో ఉన్నారు. కాదు, ఆయన ఆయన ఉద్దేశారు, ఎవరు వీళ్ళు ఉద్దేశారు, వీళ్ళు ఆవేశంలో ఉన్నారు. ఆయన చూసి అడిగేసి దాన్ని ఏ తప్పు జరగకుండా చూడాలని ఆయన ఆయన ఉన్నారు.
అంటే మమ్మల్ని అక్రమ అరెస్టులు చేస్తున్నారు అని వ్యాఖ్యలు చేస్తున్నారు సార్.
దొంగోడు దొంగతనం చేశాను ఇప్పుడు అండో, నేను చాలా ప్రతివంతుల్ని చాలా ఇదేనా నాకేం తెలియదు అంటాడు. దేశం తెలియదే ఉంది, దొంగతనం చేసినవాడు చేశాను అంటాడా? ఆడు దొంగతనం చేసిన ముందే అంతగా జాగ్రత్త పడే ముందు మాట్లాడతాడు.
ఇప్పుడు చూసుకుంటే సార్, అమరావతి రాజధాని ఈ ఐదు కో ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తయ్యే అవకాశం ఉందంటారా?
ఐదు సంవత్సరాలు అంటే ఇందు ముందు అది అమరావతి రాజధాని మంచిగా అవ్వకూడదని, చంద్రబాబు గారికి మంచి పేరు రాకూడదని ఆ రోడ్డు రిజిస్టర్ చేసి ఐదు చెప్తే చేశారు. కాలువలు ఏం పట్టించుకోలేదు. మూడు రాజధాని ఎలా చేస్తారు? ఒక ఆంధ్రప్రదేశ్ మూడు రాజధాని చేస్తే లోపల వద్దా? దాని కాలువలో మంచి చెడ్డ అన్ని మంచిగా చేసినప్పుడు ఉంటుంది. మా చేలు ఉన్నాయి, ఈ చేలు మంచి చెడ్డ మంచిగా లేనప్పుడు, బోధి లేనప్పుడు మొలకవా? అదేనంతే. ఆటసరది వచ్చినప్పుడు చేలు మా మా చేలలోనే మా కొడుకు నీళ్ళు ఉంటాయి బోధి లేనప్పుడు. మరి అక్కడ ఉంటాయి పెద్ద ఉంది, అది మునిగిపోయిందని ఎలా ఒప్పుకుంటాం?
అంటే అలాంటి వానలు పడితే
ఇవాళ మీకు రామాయంపేట, నిజామాబాదు కట్టు మెరకలు, మరి అవి వరదలు వచ్చినాయి. చెప్పండి మీరు దానికి సమాధానం చెప్పండి.
అలాంటి వానలు వస్తే మునిగిపోయే చోట రాజధాని నిర్మించడం ఎంతవరకు కరెక్ట్ అండి?
వాన వస్తే ఎక్కడైనా పోతుంది, హైదరాబాద్ మునిగిపోతుంది, దానికి ఏం చెప్తారు? హైదరాబాద్ మునిగిపోతుంది, హైదరాబాద్ మునిగిపోతుంది మొదలేదా? ఎక్కడ ఇప్పుడు ముందే ప్లాన్ చేసుకుని మంచి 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 కాంట్రా ఇది వాళ్ళతో ఇంజనీర్లతో చేసి దాన్ని మంచి రాజధాని చేయాలనే కదా ఆయన ఉద్దేశం. దాన్ని ముందుకు వెళ్ళకూడదు, డెవలప్ అనకూడదని వీళ్ళ ఉద్దేశం.
అంటే సార్ మరి ఎన్ని చేసినప్పటికీ ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు అన్నమాట ప్రకారం అమలు చేస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళు ఇంకా బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నారు.
బురద జల్లేవాడు జల్లుతూనే ఉంటాడు, ఇవన్నీ మామూలే. ఆయన అచ్చు చూసి వాడు చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనతో ఇది ఉంది కాబట్టి మనం కూడా చేయటానికి ఇబ్బంది లేకుండా ఉన్నాం, ఇబ్బంది లేదు వాడిగా. మా ఉద్దేశం అయితే ఈ ఐదేళ్ళు పూర్తి అయ్యేసరికి చాలా వరకు నైంటీ పర్సెంట్ చేస్తారని నాకు పోలవరం కానివ్వండి, అటు అమరావతి రాజధాని కానివ్వండి, ఇంకొన్న అన్ని హామీలు ఇచ్చినాయని చేసి తీరుతారని మేము అనుకుంటున్నాం, మేము నమ్ముతున్నాం.
రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయిందని చంద్రబాబు గారే అన్నారు.
అప్పులు బాగా అయిపోయింది. అవును
అలాంటి ఆర్థిక సంక్షోభంలో గతంలో ఆర్టీసీ లాస్లో ఉంది, ప్రస్తుతం ఆర్టీసీ లాస్లో ఉంది.
అవును ఉంది.
మరి ఇప్పుడు ఉచిత బస్సు పెడతాం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటారు సూపర్ హామీ ఇచ్చారు కాబట్టి ఇంకొక రకంగా దాన్ని డెవలప్ చేసుకుని హామీ చేయాలని ఇదిలో ఉన్నారు. మరి ఇంతకుముందు గవర్నమెంట్ ఎలా ఇచ్చారు ఎలా ఇచ్చారు ఎవడు ఎక్కడ డెవలప్మెంట్ లేదు. ఆంధ్రప్రదేశ్ అనేది ఎంతో వెనక్కి వెళ్ళిపోయింది, ఎన్నో ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. వాళ్ళ వైజాగ్ అవనివ్వండి, మా ఏలూరు అవనివ్వండి, విజయవాడ అవనివ్వండి, వాడు నాలుగు నాలుగు రకాల అభివృద్ధి అవుతుంది. ఒకేసారి ఎలా అవుద్ది? ఒక ఒక కుటుంబం వాడు ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే చిన్న కొడుకు చేస్తే పెద్ద కొడుకు చేయలేడు, పెద్ద కొడుకు చిన్న కొడుకు చేయలేడు. అలాంటి సైజులో వాడు గవర్నమెంట్ అంత రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎలా చేస్తుంది?
సార్ ఇప్పుడు చూసుకుంటే నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది
చాలా డెవలప్ అయ్యారు. నారా గారు, రోజా గారు, ఇంకోవాడు వేరే వేరే మాట్లాడారు. ఆ మాట్లాడితే ఆకాశమే లేదు. నారా లోకేష్ గారు వాళ్ళ చక్కని దుప్పుతా రెడీగా ఉన్నారు. నారా లోకేష్ బాగా పరిపాలన బాగుంది. వా చంద్రబాబు గారి కింద ఆయన ఆయన పైన చూసుకున్నా ఈ కింద డెవలప్మెంట్ చూసుకున్నా చాలా బాగున్నారు. చాలా మంచి లీడర్ అవుతాడు, చాలా బాగా ఉన్నారు.
సార్? గతంలో విద్యా సంస్థలు మీరు చూశారు జగన్మోహన్ రెడ్డి హయాంలో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి
అవును అవును అప్పటికిప్పుడు సంబంధం ఉంటుంది. వాడ అన్ని రకాలు అన్ని రకాలు బ్రహ్మాండంగా ఉంది. వాడ ఏ రకంగా సరే చెప్పండి, రమ్మనండి, ఆడేం చేశారు మనం చెప్దాం.
సార్? ఇప్పుడు చూసుకుంటే ఎవరు మీ ఎమ్మెల్యే గారు,
మా దెందులూరు మా మా దెందులూరు కాన్స్టిట్యున్సీ చింతమనేని ప్రభాకర్ గారు ఏ భావన ఉంది.
ఎలా ఉంది సార్ ఆయన పరిపాలన?
కాకపోతే ఆ నోటు దూసిపోయే కానీ ఆయన చేసిన డెవలప్మెంట్ ఎవరు చేయరు. ఆయనే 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 అయితేనే చేయగలుగుతారు ఇక్కడ.
అంటే గతంలో
కొంతమంది కొంతమంది ఆయనే బురద జల్లుతున్నారు. అలా లేకపోతే ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్ అవ్వదు. అలా అలా చేయబట్టే ఎన్నో కోట్లు ఒక్కరు చేస్తున్నారు, ఎన్నో కోట్ల ముందు చేశారు. మీకు చిన్న రకరకాల బయట చెప్తున్నారు. ఆయన్ని తప్పు, ఆయన రైతుల మొగళ్ళు అర్ధరీతిగా ఫోన్ చేసినా మా వెనకాల పడి వస్తారు ఆయన.
గతంలో ఎవరు సార్ మీ ఎమ్మెల్యే గారు,
అబ్బయ్య చౌదరి గారు
ఎలా ఉంది ఆయన పనితీరు అసలు?
అబ్బయ్య చౌదరి గారు బాగలేదు. రౌడీజం రౌడీజం ప్రతి ఊళ్ళోనూ ఏ ఊళ్ళో కూడా మంచిగా శాంతిభద్రత మంచిగా ఉండేవి కాదు. ప్రతి ఊళ్ళో రౌడీజం ఉంది ఉండేది. వాడెక్కడ రౌడీజం అనేది మాట లేదు, ఏ ఊర్లోనూ లేదు. చెప్పానండి, రమ్మనండి, ఎక్కడ చూపించమనండి. అప్పుడు రౌడీజం ఎక్కువ ఉండేది, వాడెక్కడ లేదు.
సార్ ఇప్పుడు గతంలో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది సార్ అసలు?
ఇప్పుడే కదా సంవత్సరంన్నర అవలా గట్టిగా వచ్చి అప్పుడే డ్రైన్ అన్ని ఎక్కడ దువ్వేస్తా చేస్తారు. అన్ని సూపర్ సిక్స్ చేసుకుంటా డెవలప్మెంట్ కొత్తగా రెడీగా ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు కూడా డెవలప్మెంట్ అనే దానికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
సార్, ఇప్పుడు గతంలో రైతుల పరిస్థితి ఎలా ఉందండి? ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు గిట్టుబాటు ధర లభించడం కానీ?
రైతులకి ఇంత ముందు ధాన్యం తోలితే నెల నెలలు తిరిగేవాళ్ళు. వాళ్ళ ధాన్యం తోలి ధాన్యం తోలి వాళ్ళు ఆన్లైన్ చేసి ఇంటికి రా రాకముందే డబ్బులు పడిపోయినాయి పడిపోయినాయి. ఆరు గవర్నమెంట్లో ఉన్న బాకీలు కూడా మన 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 గవర్నమెంట్ వచ్చే తెచ్చారు, ధాన్యం డబ్బులు తెచ్చారు. వాడు యూరియా యూరియా అన్నారు, యూరియా కరువు లేదు, రైతులు భయం వేసి దాచుకుంటున్నారు. నేను చెప్పాలంటే వాడు వచ్చిన యూరియా ఎప్పుడు రాలా, ఏంటే నష్టం దొరుకుద్దో దొరకదని ప్రతి రైతు దాచుకుంటున్నారు. వాడు యూరియా కరువు లేదు, గవర్నమెంట్ గవర్నమెంట్ మీద నిందేసే అంత అవసరం లేదు.
సార్, ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
నేను నేనే వచ్చు
Okay sir.
నేనే వచ్చు.